మేరిగా అప్పలరాజు గారు, చెల్లూరు కోదండరావు గారు, రామారావు గారు, రామకృష్ణ గారు, లోకరాజు గారు, కోరికృష్ణ గారు, వీళ్ళు కూడా వెనకాతలు ఉండి మన చేతుల మీద స్వామీజీతో పాటిస్తే బాగుంటుంది.
వెళ్తారా? ఆహా.
ఒకసారి రండి జీ, రండి రామకృష్ణ గారు, నూకరాజు గారు కూడా.
మమ్మల్ని మాత్రం వదిలేయాలి, సాయంత్రం ప్రోగ్రామ్ ఉంది, ఇంకేం మమ్మల్ని తీసుకెళ్ళకూడదు. అదే రాంబెల్లి, నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్తే మాత్రం లొల్లి, నీకు అయిపోద్ది వీటి మీద పెళ్ళి, మేము రాము మళ్ళీ మళ్ళీ. ఎందుకంటే అనకాపల్లి సాయంత్రం కార్యక్రమం ఉంది, లోపలేం శక్తులు లేవు, రాత్రి 2, 3 అయిపోయింది. ఓకేనా?
ఇదో కొండవారిపాలెం వాళ్ళకి అక్షతలు ఇవ్వాలి.
ఒరే ఎలా రా అన్నాను. ఏం పేరు నీ పేరు?
లేదు,
యశ్వంత్. ఇదిగో ఇది ఇంటి కోడి చొప్పున ఇవ్వాలి. నువ్వు నా పక్కన నుంచి అక్కడ ఇంటి కోడి చొప్పున ఇచ్చేయి, ఇంకోటి తీసి ఇచ్చేస్తుండ. నాన్న ఏం పేరు నీ పేరు? రమణ. ఒకటి జేబులో పెట్టుకో. ఇది ఇంగ్లీష్ నడుస్తుందా? నడిచే వాళ్ళకి ఇవ్వు, మగవాళ్ళకి. ఓకే, ఆ సంచిలో ఇచ్చే. ఇదిగో చదువు వచ్చే
మిగతా వాళ్ళు బ్యాక్ ఉండాలి. ఆ కొండవారిపాలెం చదివిన వాళ్ళు వాళ్ళు మాత్రం ముందుకు రావాలి. మన గ్రామం నుంచి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వామీజీతో పాటు అక్షతలు వాళ్ళకి ఇవ్వాలి.
ఓసారి మైక్ ఇవ్వా అమ్మ. గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. వదిలేస్తే మన తల్లులు పట్టాల మధ్యలో కూడా కబుర్లు చెప్పేస్తుంటారు. అలా చెప్పకూడదు. ఒకసారి జై శ్రీరామ్. సావధానం, కాస్త నిశ్శబ్దంగా ఉండాలి. ఇదిగో ప్రసాదాలు బయటకు వచ్చేస్తున్నాయి, స్మెల్ వచ్చేస్తుంది, ఆవిడ నవ్వుతుంది. రాములేరు ప్రసాదం ఇది. ఇక్కడ ఎన్ని గ్రామాలకి ఇప్పుడు పంచిపెట్టారు మనం? 9 గ్రామాలు. ఒకే గ్రామానికి ఒకటి వేసేయండి. ఇది కోదండం నీదే బాధ్యత. ఇవి ఓ స్వామీజీ ఇచ్చారు, చాలా కంటెంట్ ఉంది అందులో. తర్వాత పెద్దవాళ్ళకి ఇద్దాం, ఎవరు పెద్దవాళ్ళు వాళ్ళకి. అలాగే ఇంగ్లీష్ చదువు వచ్చిన పిల్లలకి బుక్కులు ఇస్తాను, మీరు పట్టుకోండి. స్టిక్కర్ అయింది కదా, స్టిక్కరు రైట్. ఇప్పుడు ఈ గ్రామంలో రామాలయంలో పెట్టాలి ఇది మంత్రం బాక్సు. ఇది కోదండానికి అప్పచెప్పను, ఈయనకి అప్పచెప్తున్నాను, పెట్టుకోండి అక్కడ. అలాగే భగవద్గీత మా ఇంట్లో లేదు అన్న తల్లులకి ఇస్తాను. మా ఇంట్లో లేదు అన్నోళ్ళే తీసుకోండి, కాకపోతే మళ్ళీ పంపిస్తానులే, బోళ్ళు ఉన్నాయి. ముందు తల్లులు ఏమనుకోదు. మా ఇంట్లో లేదు అన్న ఏ కొండేది ఇచ్చాము, అన్ని మోసుకురాలేం కదా. ఎప్పటికీ 5 బ్యాగులు అయిపోయి సికింద్రాబాద్లో నడిచి నడిచి చెమటలు పట్టేసి, శీతాకాలం చెమటలు పట్టినాయి, 5 బ్యాగులు అయిపోయినాయి. ఏమనుకోద్దు, నన్ను పంపిస్తా కావాలంటే. ఏ బోల్డని నేను పంపిస్తా, మీకు ఎందుకు, మీకు ఎన్ని కావాలో సంఖ్య చెప్పాను, 100 200 పంపించేస్తాను. ఓకే, ఏ ఊరికే కొన్ని వేసుకొచ్చాం, అలా చేతికేదో కొన్ని వస్తే వేసుకొచ్చాం. ఇది ఎవరిది? ఇది సెల్లో జేబులో పెట్టుకో. పోయిన తర్వాత ఏం చేస్తావు?
ఇది ఏకాదశి పేపరు, ఇంటి కోడి చప్పును తీసుకోవాలి. మళ్ళీ శ్రీకాకుళం కూడా వెళ్ళాలి. వాళ్ళకి ఏముంటాయో ఉండవో తెలదు నాకు. ఈ బాధ్యత ఎవరిది? వాడికి ఇద్దాం. అది వాళ్ళకి ఓకే, ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు కదా ఆ ఊర్లో. ఊరికి వాడు చప్పును కాకుండా, ఏం పేరు నీ పేరు? బంగారం. రా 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 బంగారం, నీదే బాధ్యత. ఓకేనా? నీదే బాధ్యత. ఇంటి కోడి చప్పున ఇవ్వాలి, మనిషి కోడి చప్పున ఇవ్వద్దు. అలాగే ఇంకో విశేషం ఉంది. ఆ విశేషం నేను ఈ రాముడి అక్షతలో అయిన తర్వాత ముందా మా ప్రభు గారు చెప్తే దాన్ని బట్టి చేస్తాను. అదేమిటంటే బాగా వినాలి. ఇదిగో అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దీన్ని వ్రజధూళి అంటారు, కృష్ణుడి యొక్క పాదధూళి. ఇది అందరికీ నేను ఇస్తాను, అందరూ నోట్లో వేసుకోవాలి కృష్ణుడి యొక్క పాదధూళి. మరి ముందు ఏంటి, ముందు ఇది ఇచ్చేసాక, ఇది ఇచ్చాక ఓకేనా. తర్వాత ఇంకోటి కూడా ఉంది, అదేంటంటే జగన్నాథ స్వామి యొక్క స్టిక్కు, దాంతో మనకు బ్లెస్సింగ్ ఇస్తారు ప్రభు గారు. తర్వాత బృందావనం యొక్క సెంటు. ఈ మూడు ప్రసాదాలు మీరు తీసుకుందరు. ముందు మనం బోలో సియావర రామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి జై శ్రీరామ్. ఇంకేం అల్లరి చేయొద్దు, అందరూ నామం చెబుతూ ఇవి స్వీకరించాలి. శ్రీరామ జయరామ జయ జయరామ కోదండం చెబుతూ ఉంటారు, మనం అంటూ చేద్దాం. ఎవరు చెప్తారో చెప్పండి, మీ ఇష్టం.
మీరు రండి, రామారావు గారు, రామకృష్ణ గారు స్వామీజీతో పాటు ఉండండి.
మంత్రం చెబుతూ
మిగతా మన గ్రామం నుంచి పెద్దలు కోదండరావు గారు, మీరు అందరి చేతుల మీదుగా కొండవరపాలెం వాళ్ళకి ఇవ్వండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
కోరికృష్ణ గారు, కోరికృష్ణ గారు, శ్రీరామరావు, దొడ్డబాబు గారు,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
కొత్తపట్నం గ్రామస్తులు రావాలి. బాబురావు గారు త్వరగా రావాలి.
శ్రీరామ జయ రామ.
నర్సాపురం నుంచి వచ్చే పెద్దలను పేరు పేరున చెప్పలేను. చెల్లూరు సూరాడు దేవుడు గారు అందరూ స్వామీజీతో పాటు ఉండాలి. వెనక స్వామి
నాన్న మైక్ ఎలాగే మైక్ అబ్బాయి
కొత్తపట్నం వాళ్ళు ఉండండి. కొత్తపట్నం వాళ్ళు అయ్యా, చిలకల వాళ్ళ కాదు, కొత్తపట్నం వాళ్ళు వెళ్ళండి.
ఎవరికి ఇవ్వాలి ఇప్పుడు?
కొత్తపట్నం వాళ్ళకి ఇవ్వండి.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. పెదకలపల్లి వాళ్ళు రావాలి. పెదకలపల్లి,
వాళ్ళు తీసుకున్నప్పుడు గట్టిగా జై శ్రీరామ్.
పెదకలపల్లి
ఎవరికి ఇది?
అప్పలకొండ గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిలకలపల్లి పిల్లలు వాళ్ళకి అందిందా? పెదకలపల్లి పిల్లలు రావాలి. తర్వాత కొత్తపేట కొత్తపేట. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొత్తపేట.
కొత్తపేట వాళ్ళు, ఊరి లక్ష్మణ వాళ్ళు ఉన్నారా?
ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళ వైపు ఉండాలి.
కొత్తపేట వాళ్ళు,
శ్రీరామ జయ రామ
నల్లమటి కసిరా వాళ్ళు వచ్చారు. ఏత కొత్తపట్నం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కాశీరావు గారు రావాలి. ఏత కొత్తపట్నం
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వచ్చినారు.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కొప్పుకుంటపాలెం, కొప్పుకుంటపాలెం వాళ్ళు రావాలి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మురళి గారు
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొప్పుకుంటపాలెం. గోవిందపాలెం వాళ్ళు తీసేసుకుంటారా?
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గోవిందపాలెం వాళ్ళు తీసుకుంటారా? గోవిందపాలెం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మిగతా గ్రామాల వాళ్ళు ఎవరైనా ఉంటే నా దగ్గర రావచ్చు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అన్ని గ్రామాల వాళ్ళు అయిపోయారు కదా. మనూరు వాళ్ళు కూడా ఒకసారి స్వామీజీతో పాటు తీసుకున్నట్టు ఫోటో తీసుకుందాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మన ఊరు వాళ్ళందరూ నిల్చోండి ఒకసారి. మన ఊరు వాళ్ళందరూ స్వామీజీతో పాటు ఒక ఫోటో మన ఊరు అక్షతలు ఇచ్చేటట్టు.
శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మన ఊరు వాళ్ళందరూ నిల్చొని స్వామీజీతో పాటు ఒక ఫోటో తీసుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అక్షతలు తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళొద్దు, అందాక ప్రసాదం ఉంటుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్రసాద వితరణ అయిన తర్వాత వెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. దయచేసి రామాలయంకి వచ్చిన ప్రతి ఒక్కరూ మీరు వెళ్ళేటప్పుడు ప్రసాదాన్ని తీసుకొని వెళ్తారని కోరుతున్నాం. దయచేసి ఎవరు ప్రసాదం మర్చిపోయి వెళ్ళొద్దు, ప్రసాదం స్వీకరించి వెళ్ళాలి ప్రతి ఒక్కరు.
ఒక్కో గ్రామం నుంచి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ అక్షంతలతో పాటు లైన్గా నిల్చుంటే ఫోటో తీసుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ రామ జయ జయ రామ,
ఎవరైతే అక్షంతలు తీసుకున్నారో వాళ్ళందరూ వరుసగా నిల్చోండి. అంటే వాళ్ళు నూరుకొకరు చొప్పున
శ్రీ రామ జయ రామ జయ జయ రామ,
ఏం పూర్తి
శ్రీరామ జయ రామ జయ జయ రామ. దయచేసి ప్రసాదం తీసుకునండి.
సరే,
దయచేసి ప్రసాదం అందరూ తీసుకొని ఇక్కడే కుర్చీలో కూర్చొని నీట్గా తినాలి. దయచేసి కింద ఎవరు వేయొద్దు, ప్రసాదం వేస్ట్ చేస్తున్నారు.
మైక్ మైక్ ఏది?
దయచేసి ఎవరు ప్రసాదం వేస్ట్ చేయొద్దు,
అందరూ ఒకసారి అవసరం నిల్చోండి.
మైక్ మైక్ మైక్. అరే మైక్ నాన్న, హరే కృష్ణ మైకోల్.
అందరూ కూర్చొని తినండి ప్రసాదం.
ఇదిగో అందరూ, ఇదిగో ఈ ఇలా చూడండి, ఇదేమో కృష్ణుడి యొక్క సెంటు ప్రసాదం. చేతికి రాస్తారు, వాసన చూడాలి, దీంతో కొడతారు, అంటే బ్లెస్సింగ్ అన్నమాట. ఇది వ్రజధూళి, అందరూ తీసేసుకోండి. తీసుకుని ఇది నోట్లో వేసుకోవాలి. ఇదేమో వాసన చూసి బట్టలు రాసుకోవాలి. అదే నాకే ప్రోగ్రాం లేదు, ఓకేనా? ఇది ముక్కు ప్రసాదం, ఇది నోట్లోకి, అది నోట్లోకి, ఇది నెత్తి మీదకి, పేపర్లేమో కళ్ళకి. అర్థమైందా? కంటికో ప్రసాదం, నోటికో ప్రసాదం, ముక్కుకో ప్రసాదం, తలకో ప్రసాదం, ఇన్ని ప్రసాదాలు. ఒకటేమో పూరి జగన్నాథు, ఇది బృందావనం, అది బృందావనం. నానా అందరూ ఇప్పుడు ఏం పేరు నాన్న పేరు? రమణ. ఏ పట్టమ్మా నువ్వే మాకు సూటబుల్ పర్సన్, కళ్ళుడు. ఇప్పుడు రమణ ఆధ్వర్యంలో అందరికీ రాయబడుతుంది, మళ్ళీ తెచ్చి ఇవ్వబడుతుంది అదే నానా, ఓకేనా? అందరికీ అన్ని రకాలు తీసేసుకుంటూ ఉండండి. ఇదిగో ఈ స్టిక్కర్లు ఎవరికి రాలేదు? ఏ పేరు ప్రభు? శంకర్, శివ. స్టిక్కర్ ఎవరికి రాలేదో శివ ఇస్తాడు. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో శివ ఇస్తాడు.
శ్రీరామ
కుర్చీలో పెట్టుకో, మిగిలి నాకు ఇచ్చే, మళ్ళీ అక్కడికి వెళ్ళాలిగా. ఇదే మెయిన్, ఇది ఇచ్చేస్తాను. ఏంటి ఆనంద ఆనందంగా. ఏంటి ఎవరికి ఇవ్వాలి ఇది? పేపర్లో స్టిక్కర్లో శివ దగ్గర ఉన్నాయి. నేను ఏం చేయాలి? మీకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదిగో ఇప్పుడు ఇది తీసుకుని అందరూ నోట్లో వేసుకోవాలి. అందరు చెప్పండి, బృందావన విహారీ లాలికి, గిరిరాజు గోవర్ధన భగవానికి, శ్రీకృష్ణ పరమాత్మకి, సీతారామచంద్రమూర్తి భగవానికి. ఇది కృష్ణుడి పాదధూళి, ఇది కృష్ణుడి పాదధూళి నోట్లో వేసుకోవాలి, చాలా ముఖ్యం, అందరికి వస్తుంది, కరువు లేదు, నో తోపులాట, అర్థమైందా? ఏం కంగారు లేదు, ఇక్కడ ఉంది, అందరికీ వస్తుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళి లాస్ట్లో.